Jai Mata Di. త్రికూట పర్వతవాసిని శ్రీ మాతా Vaishno Devi దివ్యగాథ. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. హిమాలయ పర్వత సానువులు ఎందరో దేవతలకు ఋషులకు నిలయం. ఆ పవిత్ర భూమిలో జమ్మూలోని Trikuta Parvat శిఖరాలపై కొలువై ఉన్న శక్తి స్వరూపిణి జగజ్జనని శ్రీ మాతా Vaishno Devi. కలియుగంలో భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, ఆర్తులను ఆదుకునే అమ్మవారిగా ప్రసిద్ధిగాంచిన ఆ తల్లిని దర్శించుకోవడానికి ప్రతి ఏటా కోట్లాది మంది భక్తులు తరలివస్తారు. ఆ తల్లి పిలుపు అందిన వారికి దర్శన భాగ్యం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ పిలుపు కోసం ఎదురుచూస్తూ పెదాలపై Jai Mata Di అనే తారక మంత్రంతో, గుండెల్లో అమ్మవారిని చూడాలనే తపనతో సాగే యాత్రే Vaishno Devi yatra. అసలు ఎవరి Vaishno Devi? ఆ తల్లి ఎందుకు ఈ గుహలో కొలువై ఉంది? దీని వెనుక ఒక అద్భుతమైన స్థల పురాణం ఉంది. పూర్వం భూమిపై దుష్టశక్తులు పెరిగిపోయినప్పుడు త్రిమూర్తుల శక్తితో రత్నాకర సాగరుణ్ణి ఇంట్లో ఒక బాలిక జన్మించింది. విష్ణువు అంశతో జన్మించడం వల్ల ఆమెకు వైష్ణవి అని పేరు పెట్టారు. చిన్నతనం నుంచి ఆధ్యాత్మిక చింతనతో పెరిగిన వైష్ణవి తాను శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుని తపస్సు చేయడానికి దక్షిణ భారతదేశం నుంచి ఉత్తరాన ఉన్న హిమాలయాలకు పయనమైంది. ఆమె ప్రయాణంలో శ్రీరాముడిని కూడా కలిసింది. అప్పుడు శ్రీరాముడు తాను ఈ అవతారంలో ఏకపత్ని వ్రతుడనని, కలియుగంలో కల్కి అవతారంలో వచ్చి ఆమెను వివాహం చేసుకుంటానని మాట ఇచ్చాడు. అప్పటి వరకు త్రికూట పర్వత గుహలో తపస్సు చేసుకోమని, మానవ జాతిని ఉద్ధరించమని ఆదేశించాడు. శ్రీరాముడి ఆజ్ఞ మేరకు వైష్ణవి త్రికూట పర్వతం చేరుకుంది. ఆమె తపస్సును భంగం చేయడానికి భైరవనాథుడు అనే తాంత్రికుడు ప్రయత్నించాడు. అతని బారి నుంచి తప్పించుకోవడానికి అమ్మవారు వాయు రూపంలో పర్వతాలపైకి వెళ్ళింది. ఆ దారిలోనే బాణం వేసి గంగా నదిని సృష్టించింది. అదే నేటి Ban Ganga. ఆమె పాదముద్రలు పడిన చోటు Charan Paduka ఒక గుహలో తొమ్మిది నెలల పాటు గర్భంలో శిశువు ఉన్నట్లుగా తపస్సు చేసింది. అదే Ardh Kuwari. భైరవనాథుడు ఆమెను వెంబడించడం మానలేదు. చివరికి పవిత్ర గుహ ముఖద్వారం వద్ద అమ్మవారు మహాకాళీ స్వరూపం దాల్చి అతని శిరస్సును ఖండించింది. ఆ శిరస్సు పర్వతంపైకి ఎగిరిపడింది. చనిపోయే ముందు భైరవనాథుడు తన తప్పును తెలుసుకొని అమ్మవారిని క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు శాంతించిన తల్లి, నా దర్శనానికి వచ్చిన భక్తులు నీ దర్శనం కూడా చేసుకుంటేనే వారి యాత్ర సంపూర్ణమవుతుంది అని వరం ప్రసాదించింది. ఆ తర్వాత అమ్మవారు మూడు పిండి రూపాలలో శాశ్వతంగా ఆ గుహలో కొలువైంది. ఆ దివ్య స్వరూపాలే నేటి మన వైష్ణవమాత. ఆ పవిత్ర గుహలోకి అడుగు పెట్టగానే ఒక అనిర్వచనీయమైన శక్తి మనల్ని ఆవరిస్తుంది. అక్కడ అమ్మవారు వటాడు పవిత్ర పిండి రూపాలలో దర్శనమిస్తుంది. కుడివైపున మహాకాళి, మధ్యలో మహాలక్ష్మి, ఎడమవైపున మహాసరస్వతి స్వరూపాలు. ఆ మూడు రూపాల ఏకీకృత స్వరూపమే శ్రీ మాతా Vaishno Devi. ఆ దివ్య స్వరూపాలను చూడగానే మనసులోని భారమంతా తొలగిపోయి వర్ణనాతీతమైనటువంటి శాంతి లభిస్తుంది. ఆ తల్లిని దర్శించుకున్న భక్తులు తమ జీవితం ధన్యమైందని భావిస్తారు. ఆ జగజ్జనని చల్లని చూపు మనందరిపై ఉండాలని, మనందరి కోరికలు నెరవేర్చాలని ప్రార్థిస్తూ Jai Mata Di.